Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం టిఫిన్కి మసాలా సేమియాలను అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా టూ స్పూన్ ఆయిల్ వేసుకొని సేమియాలను అయితే రోస్ట్ చేసి తీసి పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో అయితే నేను రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టొమాటోసు, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్టు, పసుపు, గరం మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ సేమియాకి రెండు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ ఎగ్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఎగ్ ఇష్టం లేకపోతే స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇది టిఫిన్కి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే సోజీ అండి, టూ స్పూన్స్. ఇది వేయడం వల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను సేమియాలని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత కొంచెం వాటర్ ఉంది అనగా నేనేం చేస్తానంటే మూతనైతే పెట్టేస్తాను. ఇట్లా మూత పెట్టడం వల్ల సేమియా అనేది లోపల వరకు బాగా ఫ్రై అయ్యి మసాలా అంతా బాగా పడుతుంది, టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఒక టూ మినిట్స్ మూత పెట్టేస్తే ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసేస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన మసాలా సేమియా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.